కర్ణాటక రాష్ట్రంలోని పుత్తూరు జిల్లాకి చెందినటువంటి బీజేపీ నాయకుడు జగన్నివాసరావు కొడుకు కృష్ణా జయరావు. ఈ కృష్ణా జయరావు అనేవాడు ఒక అమ్మాయిని 6-7 సంవత్సరాలుగా ప్రేమిస్తున్నాడు. అంటే క్లాస్మేట్ అనమాట. క్లాస్మేట్ని ప్రేమించాడు. వీడికి 21 సంవత్సరం రాకముందే అమ్మాయిని గర్భవతిని చేశాడు. అమ్మాయి గర్భవతి అయిన తర్వాత నాకు అమ్మాయికి సంబంధం లేదని అమ్మాయిని వదిలించుకునే ప్రయత్నం చేస్తే ఇందులో ఆర్ఎస్ఎస్ తలదూర్చింది. ఆర్ఎస్ఎస్ వాడిని పట్టుకొని వచ్చి అమ్మాయిని పెళ్లి చేసుకోకపోతే తాట తీసేస్తామని భయపెడితే మొదట ఏమొచ్చేసి ఒప్పుకున్నాడు. అలాగే కొంతమంది బీజేపీ నాయకులు కూడా వచ్చారు. వాళ్ళు కూడా అబ్బాయికే నచ్చ చెప్పారు, ఇది కరెక్ట్ కాదు నువ్వు ఇలా చేయడం అని. దాంతో అబ్బాయి ఏమొచ్చేసి వీళ్ళందరూ ఒత్తిడి తట్టుకోలేక చేసుకుంటానని చెప్పాడు. చేసుకుంటానని చెప్పి మళ్ళీ కొన్ని రోజులకి అంటే శిశువు పుట్టిన తర్వాత నాకు ఆ అమ్మాయికి సంబంధం లేదు, ఆ అమ్మాయి ఎవరితో గర్భవతి అయిందని ఆ విధంగా అబద్ధాలు చెప్పేసి తప్పించుకునే ప్రయత్నం చేస్తే అమ్మాయి ఏం చేసింది, కోర్టులో కేసు వేసింది. వీడికి ఇలా కాదమ్మా, నువ్వు కోర్టులో కేసు వేయని ఆర్ఎస్ఎస్ నాయకుడు ప్రభాకర్ భట్తో పాటు బీజేపీ నాయకుడు నళిన్ కుమార్ వీళ్ళందరూ కూడా నువ్వు న్యాయస్థానాన్ని ఆశ్రయించి అమ్మా నీకు న్యాయం జరుగుతుందని వాళ్ళు లాయర్ని పెట్టి కోర్టులో కేసు వేస్తే అక్కడ కోర్టు ఏం చెప్పిందంటే శిశువుకును తండ్రికి డిఎన్ఏ పరీక్ష చేయమని చెప్పింది. డిఎన్ఏ పరీక్షలో ఈ కృష్ణ అనేవాడే ఆ పాపకి తండ్రి అని తెలిసింది. అయితే ఆ డిఎన్ఏ పట్టుకొని కోర్టుకి వెళ్ళిన తర్వాత కోర్టు ఏమొచ్చేసి ఈ అబ్బాయిని నువ్వే తండ్రి కాబట్టి నువ్వు ఖచ్చితంగా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, నీకు ఎలాగో ఇప్పుడు 21 సంవత్సరం నిండింది కాబట్టి పెళ్లి చేసుకోకపోతే శిక్ష విధించే అవకాశాలు ఉన్నాయని చెప్పింది. ఇప్పుడు వాడిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేస్తే వాడు బెయిల్ మీద బయటకు వచ్చాడు. బయటకు వస్తే ఇప్పుడు నేను మళ్ళీ చేసుకోను, నాకు అమ్మాయికి సంబంధం లేదు అంటున్నాడు. ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఏం చేశారంటే వాడి మీద దాడి చేసి కొట్టారు కొంతమంది నాయకులు. వాళ్ళ నాన్న ఏం చేశాడంటే ఈ బీజేపీ నాయకుల మీద తిరగబడ్డాడు. తిరగబడితే వాళ్ళు కూడా వెంటనే అధిష్టానానికి చెప్పి సభ్యత్వం అయితే క్యాన్సిల్ చేశారు. ఇప్పుడు బీజేపీ నుండి అతన్ని బహిష్కరించేశారు. ఎప్పుడైతే కోర్టు ఆదేశాలు వచ్చాయో అప్పుడే బహిష్కరించేశారు. కాకపోతే అతనికి ఇప్పుడు బీజేపీ నాయకులకి పడడం లేదు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళేమొచ్చేసి కొడుకుని పెళ్లి చేసుకోమంటున్నారు. చివరికి అతను కూడా సరే నా కొడుకుతో ఆ పెళ్లి అయితే చేపిస్తాను, అమ్మాయికి న్యాయం జరిగేలా చూస్తాను అన్నాడు. కానీ ఇప్పుడు తండ్రి మాట కూడా వినడం లేదు వాడు. ఇలాంటి వెధవలు తయారయ్యారు మన దేశంలో. డిఎన్ఏ పరీక్ష కోర్టులను కూడా ధిక్కరిస్తున్నారు. ఇప్పుడు కోర్టు ఎటువంటి శిక్ష వేస్తుంది అనేది ఇప్పుడు ప్రధానం. ఈ కోర్టులు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం అసలు న్యాయస్థానంలో సరైనటువంటి న్యాయం జరగడం లేదు. ఎవరితోటైనా తిరగొచ్చు, ఎలాగైనా తిరగొచ్చు, 18 సంవత్సరాలు దాటిన తర్వాత మీ ఇష్టం వచ్చినట్లు తిరగండి అని ఇవే కోర్టులు చెప్పిన తర్వాత ఎవడు వింటాడు? నేను అందుకే అంటున్నాను, వివాహ వ్యవస్థ మన కుటుంబ వ్యవస్థ నాశనం అయిపోతున్నాయి ఈ సుప్రీంకోర్టు తీర్పుల వల్ల. ఇక దాని కింద ఉన్నటువంటి కోర్టులు ఏం న్యాయం చెప్తాయి?